తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పేసి అని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి అని తెలంగాణలో ఉన్నటువంటి పన్నెండు వందల మంది యువకుల యొక్క అమరవీరుల త్యాగాలను దృష్టిలో పెట్టుకొని శ్రీమతి సోనియా గాంధీ గారు సబ్బండ వర్గాల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చే విధంగా శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఆమరంతో పార్లమెంటును బిల్లును పాస్ చేసి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినారు. సుమారుగా పది సంవత్సరాలు దాటి పదకొండవ సంవత్సరాలు అడుగుపెట్టిన ఈ యొక్క శుభ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క ఆశీస్సులతోటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రభుత్వాధినేత శ్రీ రేవంత్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, అదే ప్రకారంగా ఖమ్మం జిల్లాకి చెందినటువంటి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారి యొక్క సారథ్యంలో ఖమ్మం జిల్లా కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.